మీరు రోడ్ల మీద ధర్నాలు చేయాల్సిన అవసరం లేదు, ఏది లేదని చెప్పిన ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్కి ఈరోజు వాళ్ళ రాజకీయాలే కనబడుతున్నాయి తప్ప మాకిచ్చిన హామీలు, మా టెంట్ దగ్గరకు వచ్చి దండం పెట్టిన హామీలు అన్నీ మర్చిపోయారు. తుంగలో దొక్కి ఈరోజు ఏం చేద్దామని చెప్పేసి వాళ్ళ రాజకీయాల వైపు ఎలా సంపాదించుకుందాం, ఎలా పేదలను దోచుకుందాం, ఎలా రైతులను దోచుకుందాం, ఆ పేరుతో ఫార్మాసిటీ పేరు ఈ పేరుతో అని చెప్పేసి నానా రకాలుగా దోచుకునే పద్ధతిలోనే ఉన్నారు తప్ప ఆశాలను పిలిచి మా ప్రధానంగా ఈ జిల్లాలో రాష్ట్రంలో సిఐటి ఎర్ర జెండగా ఉన్నాం. మా నాయకత్వాన్ని పిలిచి మీ సమస్యలు ఏమున్నాయని చెప్పి ఇప్పటి వరకు కూడా ఏ ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు. అందుకనే ఫిబ్రవరిలో బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. ఆ సమావేశాల సందర్భంగా కూడా అన్ని నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలకు మంత్రులకు మెమరాండం ఇచ్చాం. అమ్మా మా కోసం మాట్లాడండి, మీరు ఇచ్చిన హామీలే కదా, ఆ హామీలన్నీ నెరవేర్చేటట్టుగా మా బడ్జెట్ మా కోసం కేటాయించాలని చెప్పేసి మేము ఇప్పటికే మేము పోరాటాలు కొనసాగుతూ వచ్చాము. దాంట్లో భాగంగానే ఈరోజు పాదయాత్ర చేశాము. ఈ మాకు ఆశాల కొత్త ఏం కాదు, గత ప్రభుత్వాలను.